nigha news కి స్వాగతం. యలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయకుమార్ పాయింట్స్. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు. కూటమి అధినేతలు రాష్ట్రాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్నారు. మా ప్రభుత్వ అధినేతలు దేశ విదేశాలు తిరిగి పరిశ్రమలు తీసుకొస్తున్నారు. మీలాగా చలివేస్తుందని ఇంట్లో కూర్చోలేదు. రాష్ట్రంలో కులాల గొడవలు పెడుతున్నారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఎలా కుల నాయకుల చేత తిట్టించారో మనం చూసాం. కందుకూరి ఘటాన్ని కులాలకు ఆపాదిస్తున్నారు. జక్కంపూడి రాజా పరామర్శకి వెళ్లి కుల గొడవలు రేపు కాపు నాయకుల్ని తిట్టిస్తున్నారు. స్వయానా చనిపోయిన వ్యక్తి భార్య చెబుతున్నారు ఈ హత్యని కులాలకు అంటగట్టొద్దని. పవన్ కళ్యాణ్ ఏ వన్, చంద్రబాబుని ఏ టూ, లోకేష్ ఏ త్రీగా పెట్టాలని ప్రజల్ని రెచ్చగొడుతున్నారు.
కూడా దీపావళి నాగుల చవితి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూటమి ఎవరో స్వామి వెనకాతలు మాట్లాడుతున్నారు స్వామి. అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా దీపావళి నాగుల చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈరోజు అభివృద్ధి దిశగా మరి ప్రతి క్షణం కూడా పరుగులు పెట్టిస్తున్నారు మన నాయకులు. మా నాయకులు ప్రధానమంత్రి మోడీ గారు, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, ఇతర నాయకులు అందరూ. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, మా జనసేన పార్టీ కులాల్ని కలిపే ఒక సిద్ధాంతంతో, మతాలు ప్రసక్తే ప్రస్తావన లేని ఒక సిద్ధాంతాలతో మా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించడం జరిగింది. మరి ఈరోజు రాజకీయాల కోసం కులాల్ని మతాల్ని కూడా వేరు చేస్తూ, అంటే మీరు మనం చూస్తాం చూస్తూనే ఉన్నాం, పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఎవరైనా ఒక నాయకుడిని టార్గెట్ చేయాలంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఆ నాయకుడికి సంబంధించిన కుల నాయకులు ఎవరున్నారో వాళ్ళని అందరినీ కూడా ఏకం చేసి వాళ్ళతోనే ప్రెస్ మీట్ పెట్టించే పరిస్థితి అది మీరు మనం చాలా దగ్గర చూసాం. అలాగే అంటే ప్రత్యేకంగా మరి ఒక్కసారి అయితే మరీ దారుణం, కాపు మంత్రుల్ని ఎమ్మెల్యేలు అందరినీ కూడా ఒక దగ్గర కూర్చోబెట్టి పవన్ కళ్యాణ్ గారిని తిట్టించడం, కాపు ఎమ్మెల్యేలని కాపు మంత్రుల్ని పవన్ కళ్యాణ్ గారి మీద ఉసిగలపడం, అలాగే కమ్మ చౌదరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోని చంద్రబాబు నాయుడు గారిని తిట్టించడం, ఇలా చ అనేకమైన కులాల కుంపటిని రగిలించి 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 పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో రాజకీయాలు చేసే చేయటం అయితే చేశారు. మరి వాస్తవానికి ఏంటంటే ఏ పార్టీ అయినా సరే అది ప్రజల కోసం పెట్టాల్సిన పార్టీ, ప్రజల కోసం ఉండాల్సిన పార్టీ. మొన్న కందుకూరు మండలంలో జరిగిన ఒక ఇష్యూ, మరి ఆ ఇష్యూని మీరు చూస్తూనే ఉన్నారు. కులంలో అంటగట్టి మరి ఆ కులం పేరును పెట్టుకొని ఈరోజు రాజకీయాలు చేస్తున్నారు. హాస్పిటల్లో ఎవరైతే శతగాత్రులు ఉన్నారో, ఎవరైతే మరి వాళ్ళని పరామర్శించడానికి మరి జక్కంపూడి రాజా కానీ వీళ్ళు అంబటి కానీ వీళ్ళందరూ వెళ్ళినప్పుడు మరి వాళ్ళని పరామర్శించి రావాలి కానీ కులాల పేర్లతో మరి కాపు కులాన్ని తిట్టడం కోసం కాపు కులాన్ని మరి కాపు కులాన్ని ఎత్తి పవన్ కళ్యాణ్ గారిని ఈ విషయంలో ఏ వన్ ముద్దాయిగా చేర్చాలని, A two A three Chandrababu Naidu గారిని అలాగే లోకేష్ గారిని చేర్చాలని అనటం అది సమంజసం కాదు. స్వయాన ఎవరైతే ఉన్నారో ఆ చనిపోయిన వ్యక్తి భార్య ఆవిడ చాలా క్లారిటీగా చెప్తా ఉంది, ఇవి కులాలకి వాటికి అంటగట్టద్దు, బోల్డ్ దుఃఖంలో ఉన్నాం, దయచేసి అలాంటివేమీ లేవు అని చెప్పినా కూడా మరి వీళ్ళు పందా వీళ్ళదే. మరి నేను అడుగుతా ఉన్నాను, మీరు రాజకీయం చేసినప్పుడు ఈ రాష్ట్రానికి ఏం చేశారు, మరి రాష్ట్రం ఎలా ఏం చేశారు, దాని మీద అభివృద్ధి ఏం చేశారని మాట్లాడుకొని ప్రజల దగ్గరికి వెళ్ళాలి. కానీ కులాల్ని చీల్చి కులాలు మా మాట ప్రస్తా ప్రసక్ ప్రస్తావన చేసి మరి చనిపోయే వాళ్ళని వాళ్ళతో రాజకీయాలు చేయటం మరి అవి ఎంతవరకు తగును? అయితే వాస్తవం ఏంటంటే ఆ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టిందే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత అక్కడ ఆ చనిపోయిన రాజకీయంతో పెట్టారు పార్టీని. ఒక పక్క భౌతికాయం ఇంకా రానే రాలేదు, సా పక్కనే సంతకాలు పెట్టించుకున్నాడు ఆ పెద్ద ఆయన మహానుభావుడు. మరి అలాగే అనాలా? నాకు తెలిసి ప్రపంచంలో ఎప్పుడు కూడా ఒక తండ్రి చనిపోతే తండ్రి భౌతికాయాన్ని తెచ్చుకుంటారు వెళ్ళి, కానీ అవి పక్కన వదిలేసి అందరితో సంతకాలు పెట్టించుకున్నాడు ముఖ్యమంత్రి అవ్వాలని. మరి అలాంటి వాళ్ళకి అలాంటి ఆలోచనలు కాదు, ఎలాంటి ఆలోచనలు వస్తాయి? శవరాజకీయాలు చేయడంతోనే మొదలైంది వాళ్ళ పార్టీ. వాళ్ళ వెనకాతలు ఉన్న చెంచాలు మీరు ఈరోజు చూసుకోండి. అంటే నేను మరీ మాట్లాడడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా కూడా మరి అంబటి రాంబాబు లాంటి వాళ్ళు కూడా మాట్లాడితే ఎలాగా? మరి వాళ్ళు తీసేసిన తహసీల్దార్ లాంటి వాళ్ళు, జక్కంపూడి రాజా మాట్లాడుతున్నాడు, కాపుల గురించి మాట్లాడడానికి హక్కే ఉంది. ఏదో రైతుకి మరి ఏదైతే భరోసా లాంటిది ఇస్తున్నారో ఆ రైతు దీన్ని పెన్షన్లని అయ్యని ఇయ్యని అందులో కాపు కార్పొరేషన్లో నేర్పించేసుకొని ఇదిగో ఎంత ఇస్తున్నాం అంత ఇస్తున్నాం, ఆల్రెడీ ఇచ్చిన వాటిని మళ్ళా కాపు కార్పొరేషన్ ద్వారా ఎంత ఇస్తున్నాం అని చెప్పి ఆ రోజు గడిపేసిన జక్కంపూడి రాజా మరి కాపుల గురించి మాట్లాడితే ఎలా? ఆయన ఆధ్వర్యంలోనే కదా కాపు కార్పొరేషన్ పూర్తిగా నిర్వీర్యం చేసేది ఆ గవర్నమెంట్, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. ఆయనకి హక్కు ఉందా కాపుల గురించి మాట్లాడడానికి? మీరు ఏం చేశారు కాపు కార్పొరేషన్లో ఉన్నప్పుడు జక్కంపూడి రాజా గారు? అలాగే అంబటి రామ్.